హలో అండి, welcome back to my channel. మేము ఇవాళ మా ఫ్రెండ్స్తో వరంగల్ వెళ్ళాము. చిన్నప్పుడు ఎప్పుడో చూశానండి వేయి స్తంభాల గుడి. సో వెళ్దాము, ఆషాఢ మాసం కదా, మంచిగా వేయి స్తంభాల గుడి చూసుకొని భద్రకాళి టెంపుల్ చూసుకొని వద్దామన్న ఆలోచనతోటి వెళ్ళాను. ట్రైన్కే వెళ్ళామండి మార్నింగ్. ఎంత ప్రశాంతంగా ఉందంటే ప్లేస్, అబ్బా సూపర్ అండి. మొత్తం రైల్వే స్టేషన్ అంతా కన్స్ట్రక్షన్ చేశారు కొత్తగా, చాలా బాగా కట్టారండి రైల్వే స్టేషన్. చూడండి, వరంగల్ అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటో అర్థమైపోయి ఉంటుంది. సో చూడండి, వేయి స్తంభాల గుడికి వచ్చేసామండి. ఇది హన్మకొండలో ఉందండి, వరంగల్ దగ్గరలో. ఇది చాలా ఫేమస్ అండి వరంగల్లో టెంపుల్. ఇక్కడ శివుడు రుద్రేశ్వర స్వామిగా పిలువబడతాడు. ఇక్కడ నిజంగా 1000 స్తంభాలండి, ఎంత బాగా కట్టారండి అప్పట్లో అసలు. మెయిన్ అండి ఇక్కడ శివుందే ఆలయము, కాకపోతే విష్ణువు ఇంకా సూర్యుడు కూడా ఉంటాడు. వేయి స్తంభాల గుడినండి కాకతీయులు కట్టించారంట 12వ శతాబ్దంలో. చూడండి, వాళ్ళంట మహాకాళేశ్వర్ నుంచి వచ్చారంటండి అమ్మవారి దర్శనాని కోసము, అలాగే వరంగల్లో తిరగడానికి. అసలు ఎంత ఆహ్లాదంగా ఉందండి గుడి అసలు. అటువైపు గుడి, ఇటువైపు గుడి, మధ్యలో నందీశ్వరుడు. ఆహా, చూడ కళ్ళు లేవండి అసలు. అసలు వాతావరణం కూడా అండి నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎండ లేదండి, ప్రశాంతంగా చల్లటి వాతావరణము, చల్లగా ఎంత బాగుందో అసలు నిన్న మాత్రము. చూడండి టెంపుల్ ఇది. ఇటువైపుగా కొలను ఉందండి. మేము చాలాసేపు ఒక 2 రౌండ్స్ 3 రౌండ్స్ అలా చుట్టూ తిరిగామండి. అంత బాగుంది, చల్లగా, పక్కన చుట్టూ మొత్తం చెట్లు, జనాభా కూడా ఎక్కువ లేరండి. అసలు ఎంత బాగున్నాయండి స్తంభాలు, రాతి ఏనుగులు, సుందరమైన శిల్పాలు, అసలు ఆలయం యొక్క ప్రత్యేకత. సో దీన్ని పురావస్తు శాఖ వాళ్ళు కూడా పరిరక్షణ చేస్తున్నారు కదా, ఇంకా చాలా బాగా డెవలప్ చేశారు. అసలు నిజంగా 1000 స్తంభాలు ఉంటాయా అండి? నాకు లెక్కెట్టాలంటే భయం వేసింది, కానీ ఉంటాయి కాబట్టే పెట్టారు కదా. అసలు ఎన్ని ఉన్నాయో అండి అసలు, చాలా బాగుంది అసలు. యాక్చువల్ వర్షం సినిమాలో కూడా చూపించారు కదా, ఆ టెంపుల్లో వర్షం పడుతుంటే అబ్బా వర్షం పడితే బాగుండు అనిపించిందండి. కానీ వర్షం మేము వెళ్ళాక పడిందండి.
మనం వరంగల్కి వెళ్తే మాత్రం కంపల్సరీ ఈ టెంపుల్కి వెళ్ళాలండి. అసలు అంత బాగుంది అసలు. మాకైతే మోస్ట్లీ ఒక 2 అవర్స్ అక్కడే స్పెండ్ చేసామండి అసలు గుడిలో. అసలు భూకంపం వచ్చినా కూడా టెంపుల్కి ఎంత ప్రాబ్లం రాదంటండి. అప్పట్లో కట్టారు కదా, అంత బాగా కట్టారండి అసలు. అసలు ఇది మన రాష్ట్రంలోనే కాదండి, మన దేశంలో కూడా ప్రసిద్ధి పొందింది. ఇటువైపుగా చెట్టు ఉంది కదండి, దాని కింద ఆంజనేయ స్వామి గుడి ఉంది. అక్కడ టెంకాయలు కొడుతున్నారు, శివలింగం కూడా ఉంది. ఇది పక్క సైడ్ అండి టెంపుల్కి. అసలు రుద్రదేవుడు మాత్రం భలేగా కట్టారండి. అసలు మనం నిజంగా అండి ఆలయ ప్రాంగణంలో అడుగు పెట్టగానే అసలు ఒక రకమైన మహా ఉద్వేగంకి లోనవుతామండి. అంత బాగుందండి అసలు. ఈ ఆలయం తూర్పు ముఖంగానే ఉంటుందండి. అద్భుతమైన వాస్తుశిల్పాలతో ఉంటుంది. ఇది త్రికూటాత్మకంగా కూడా ఉంటుంది. అంటే 3 దేవాలయాలు ఒకే వేదికపై ఉండటం ఎక్కడా ఉండదండి, మన వరంగల్లో మాత్రమే ఉంది. అసలు చూడండి పెద్ద పెద్ద చెట్లు అండి, ఎన్ని సంవత్సరాల చెట్లు అండి అవి మాత్రము. అసలు అవి ఊగుతూ ఉంటే అసలు అంత గాలి అండి అసలు చెట్లు. పక్కన కూడా చిన్న చిన్న చెట్లు అవి భలేగా నాటారండి, చాలా బాగా డెవలప్ చేశారు. చూడండి నందీశ్వరుడు, అటు ఇటు గుడి, మధ్యలో నంది. నేనండి చిన్నప్పుడు నా 10th ఫ్రెండ్స్తో వెళ్ళానండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం లాస్ట్ ఇయర్ నుంచి. సో మాకు నిన్న కుదిరిందండి వెళ్ళటము. చూడండి అసలు స్తంభాలు ఎంత భలేగా ఉన్నాయో, స్టాండర్డ్ అండి అసలు. మేమైతే చాలా ఫొటోస్ దిగామండి అసలు టెంపుల్లో. అసలు రావాలనిపించలే అసలు, అంత బాగుండే టెంపుల్. చూడండి కొలను అండి, కొలంలో అండి ఎన్ని తాబేళ్ళు ఉన్నాయంటే చిన్న చిన్న తాబేళ్ళు అండి, భలేగా ఉన్నాయి అసలు. చూడండి వాటర్లో తిరుగుతున్నాయి, అటు పక్క వైపుగా కూర్చున్నాయి చూడండి అవన్నీ తాబేళ్ళు. యాక్చువల్ అండి ఒక తాబేలు తల మాత్రమే బయట కనిపించేసింది. సడన్గా చూస్తే అది పామేమో అని భయమేసిందండి దాని తలను చూసేసరికి. ఇంతకుముందు అండి స్టెప్స్ ఉన్నాయి, కిందికి దిగనిచ్చే వాళ్ళు అనుకుంటా. ఇప్పుడు మొత్తం క్లోజ్ చేసేసారు అసలు, కిందికి దిగరాకుండా. అసలు చూడండి పెద్ద పెద్ద చెట్లు, ఈ ఆరెంజ్ పూల చెట్టు మాత్రం ఎంత బాగుందో అండి అసలు.
చూడండి ఎంత ఫుల్ గాలి అండి అసలు. అబ్బబ్బా! ఎంత బాగుండేనో అండి నిన్న మాత్రము. అసలు వెదరు సూపర్ అసలు. నిజంగా కదండి, ఎంత గ్రేట్ మన వాళ్ళు. తర్వాత అండి నేరుగా భద్రకాళి అమ్మవారి టెంపుల్కి వెళ్ళామండి. అసలు అమ్మవారి టెంపుల్లో అండి ఫుల్ పబ్లిక్ అండి. ఎందుకంటే శాకంబరి ఉత్సవాలు జరుగుతున్నాయి కదండి, దానివల్ల అసలు ఫుల్ పబ్లిక్ ఉన్నారు. అసలు సేవకి వెళ్ళేవారైతే అండి అసలు ఫుల్ అండి, వస్తూనే ఉన్నారు జనం అసలు. ఇది వరంగల్లోనే ఉందండి. హన్మకొండ వరంగల్ మధ్యలో ఉంటుంది. అసలు భద్రకాళి చెరువు తీరాన గుట్టల మధ్య ప్రత్యేక అసలు ఎంత బాగుంటుందో శోభతోట, అసలు సూపర్ ఉంటుంది అసలు ఈ గుడి. అసలు ఇప్పుడు శాకంబరి ఉత్సవాలు కదండి, వివిధ రకాల కూరగాయలతోటి అమ్మవారిని అలంకరిస్తారు. ఇంకా పౌర్ణమి రోజైతే చాలా బాగుంటుందండి. అసలు అమ్మవారిని చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవండి, అంతా చాలా బాగుంటుంది అమ్మవారు. అటు పక్కగా సాయిబాబా గుడి ఉంటుందండి స్టార్టింగ్లో. ఇది ఆర్చి అండి ఎంట్రన్స్లోది భద్రకాళి అమ్మవారిది. అసలు సూపర్ అండి అమ్మవారి గుడి మాత్రము. అసలు ఆ పబ్లిక్ తోటి ఫుల్ ఎంత పబ్లిక్ ఉన్నారంటే గుళ్ళో అసలు మొత్తం సేవకు వచ్చిన వాళ్ళు కదండి, ఆరెంజ్ శారీ తోటి అసలు గుడి అంతా కలకల కలకలాడిపోయిందండి మొత్తం. చాలామంది అసలు. పక్కన గోశాల కూడా ఉందండి, ఆవులు ఉన్నాయి, మధ్యలో చిన్న కృష్ణయ్య ఎంత ముద్దుగున్నారో అసలు. అటు పక్క భద్రకాళి చెరువు అండి, మొత్తం కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అసలు మొత్తం తవ్వేశారు చెరువులో అంతా తవ్వకాలు జరుగుతున్నాయి. అంటే I mean construction అభివృద్ధి చేస్తున్నారు. వర్షాలు ఇంకా స్టార్ట్ కాలే కాబట్టి వాటర్ కూడా ఎక్కువగా లేవు. చూడండి గోశాలకు వచ్చేసినాం. దాని పక్కగా అంతా భద్రకాళి చెరువేనండి. మంచిగా అవి ఆవులండి గడ్డి పెడతా ఉంటే తింటూనే ఉన్నాయి. చూడండి మేము ఇక్కడికి వచ్చాక వర్షం పడిందండి కొద్దిసేపు. చూడండి ఆవులు. గోసేవ చేస్తే ఎంత పుణ్యమోనండి అసలు నిజంగా. మనం గోవుకు సేవ చేస్తే అన్ని దేవతలకు సేవ చేసిన సమానం అంటండి. నెక్స్ట్ అండి దర్శనానికి వెళ్ళాము. అసలు ఫుల్ పబ్లిక్ కదండి, చాలా టైం పట్టింది మాకు లోపలికి వెళ్ళటానికి.
ప్రత్యేక టికెట్స్ ఏమో లోపట్నే ఇచ్చారండి దర్శనానికి. 50 రూపీస్ ఏమో స్పెషల్ దర్శనం టికెట్స్. లైన్ చూడండి, మాకు లైన్లోనే మోస్ట్లీ 1.5 అవర్ పట్టిందండి. స్టార్టింగ్లో వినాయకుడి టెంపుల్ ఉంటుందండి, భలేగా ఉంది అది. అసలు ఉత్సవాలలో అండి మొత్తం మల్లెపూలతో అలంకరించారు అమ్మవారిని అసలు. చూడండి, తను మా ఫ్రెండ్ అండి. ఇది సైడ్ నుంచి అండి గుళ్ళోకి ఎంట్రీకి. ఎదురుగా కనిపించేది వినాయకుడి టెంపుల్ అండి. నేను చిన్నప్పుడు ఎప్పుడో వచ్చానండి. సో నాకు మళ్ళీ వెళ్ళాలని అనుకుని వచ్చేసాను. ఇదంతా చెరువు అండి మొత్తం చూడండి అసలు. కానీ నిజంగా అండి వాటర్ ఉంటే ఇంకెంత బాగుంటుండేనో అండి అసలు. నాకు నిజంగా వాటర్ ఎక్కువ ఉన్న ప్లేసెస్, సముద్రాలు అలా అంటే చాలా ఇష్టం. వాటర్ ఉన్న ప్లేస్లో పక్కన నిల్చొని మంచిగా నీళ్ళలో ఆడుకుంటూ కొంచెం టైం స్పెండ్ చేయొచ్చు అంటే. చూడండి ఎంత పెద్ద లైన్ ఉన్నారో అసలు. లోపట అండి, ఇది గుడి లోపట ధ్వజస్తంభం అండి. టికెట్స్ కొనుక్కొని దర్శనానికి వెళ్ళాము మేము. క్యూ చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు. అండి ఇక్కడ స్పెషల్గా బర్త్డే పార్టీ చేస్తున్నారండి. వాళ్ళ పాపకి ఫ్రూట్స్తో తను కేక్ తయారు చేసింది ఒక మమ్మీ. ఎంత బాగా చేస్తుందో అసలు. చూడండి, వీళ్ళు సేవకు వచ్చిన వాళ్ళండి. అసలు ఎంత బాగుందండి గుడి లోపట కూడా. అసలు ఫుల్ పబ్లిక్ అండి. ఇంకా పౌర్ణమి రోజు అయితే ఇక అసలు మనం తట్టుకోలేమంట, అంత ఫుల్ ఉంటారంట. కూరగాయలతో మొత్తం అమ్మవారిని రెడీ చేస్తారు, కూరగాయలన్నీ కుచ్చుతారు. అసలండి ఊరేగింపు కూడా అయిందండి. రకరకాల కూరగాయలతో చూడండి ఊరేగింపుతో బ్యాండ్తో వచ్చారు. సేవ చేసే వారందరూ వాళ్ళ ఊర్లలో నుంచి అండి, ఒక్కొక్క ఊర్లో నుంచి అండి. మా ఊర్లో కేసముద్రం నుంచి అండి కొన్ని రకాల కూరగాయలతో వచ్చారు, బీరకాయలతో, చిక్కుడుకాయలతో. ఖమ్మం నుంచి కూడా చాలామంది కూరగాయలు తీసుకొని వచ్చారండి. అవి అమ్మవారికి సమర్పిస్తారంట వాళ్ళు. చూడండి అమ్మవారి రూపం క్లియర్గా ఎంత అందంగా ఉందండి అసలు అమ్మవారు. అసలు చాలా బాగుందండి అసలు. నాకైతే ఇంటి దగ్గరలో గుడి ఉంటే అప్పుడప్పుడు వెళ్ళేదాన్నేమో అనిపించింది, అంత బాగుంది గుడి.
భద్రకాళీదేవి శరణం మమ. మనం అమ్మ దయలేనిది ఏం చేయలేం కదండి. సో అమ్మని చూడాలని అమ్మ కొంచెం దయ కలిగింది కాబట్టి నేను వెళ్ళి చూశాను అమ్మవారిని. అసలు చీరలు అండి, అమ్మవారి చీరలు వేలం పాట వేస్తారు పక్కన. ఎంత బాగున్నాయో అమ్మవారి చీరలు, చాలామంది తీసుకుంటున్నారు. రకరకాల చీరలు ఉన్నాయి, అన్ని పట్టు చీరలు కూడా ఉన్నాయి దాంట్లో. అయిపోయిందండి దర్శనం అయిపోయింది, బయటికి వచ్చేసాను. పక్కన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉందంట, అటు వెళ్ళాలి. అండి ప్రసాదం తీసుకుందామన్నా ఎంత లైన్ అండి అసలు మాకు. అక్కడ కూడా మోస్ట్లీ 40 మినిట్స్ పట్టింది ప్రసాదం కొనుక్కోవడానికి. ఆ ప్రసాదం తీసుకునేటప్పుడు అండి ఇక్కడ ఊరేగింపు జరుగుతుంది చూడండి. అసలు మొత్తము మల్లెపూల పల్లకిలోనండి అమ్మవారిని ఊరేగింపు చేస్తున్నారు. కూరగాయలు చూడండి బుట్టలలో తీసుకెళ్తున్నారు. ఊరేగింపు అండి అక్కడ స్టార్టింగ్ కొంచెం ఎంట్రన్స్లో కొంచెం ప్లేస్ ఉంటుంది, అక్కడి వరకు తీసుకెళ్తారంట. గుళ్ళో ప్రత్యేకత అండి, అర్ధ చంద్రాకారంలో అయ్యగారు బొట్టు పెడతారు దర్శనానికి వెళ్ళినప్పుడు. మీరు వెళ్తే చూడండి ప్రతి ఒక్కరి ఫోర్హెడ్ మీద అర్ధచంద్రాకారం బొట్టు ఉంటుంది. ఎంత బాగా పెడతారో అండి అమ్మవారి ప్రత్యేకత. ఆ గుడికి వెళ్ళాము అనడానికి నిదర్శనము మన నుదుటిన అర్ధచంద్రాకారం బొట్టు. చూడండి పల్లకిలో అమ్మవారు ఊరేగుతున్నారు. అసలు ఏమి జనాభా అండి చూడండి, అందరి తలపై బొట్టు, అమ్మవారి బొట్టు. అసలు ఎర్రగా ఎంత అందంగా ఉంటుందండి బొట్టు. మన అమ్మ ఆడవాళ్ళకి బొట్టే అందం కదండి. ఇంకా ఆ అర్ధచంద్రాకార బొట్టుతోటి ఇంకా అందంగా కనిపిస్తున్నారు ప్రతి ఒక్కరు అసలు. చూడండి అది కనిపించేది అద్దాల మేడ ఉందండి అక్కడ. అంటే ఒక గదిలో అద్దాలు, మధ్యలో అమ్మవారు ఉయ్యాల్లో, అసలు భలేగా ఉంది అక్కడ కూడా. చూడండి ఎక్కడికి వెళ్ళినా లైనే అండి అసలు, ఫుల్ లైన్. ఎంత బాగుందో చూడండి. మీరు మాత్రం వరంగల్కి వెళ్ళినప్పుడు కంపల్సరీగా వేయి స్తంభాల గుడి, భద్రకాళి గుడి కంపల్సరీ దర్శించుకోండి. గుట్ట మీద చూడండి ఎంత బాగుందో. ఇటు దారిలో ఉండి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంది.
చెట్లు కూడా భలేగా నాటారండి. ఇదంతా గుడి అంటండి. మొత్తం ఎండ తగలకుండా మొత్తం పైన అవి వేశారు. ఇక్కడ ఒక చెట్టు ఉందండి, అది మేడి చెట్టు అంట. చూడండి కాయలు ఎంత భలేగా ఉన్నాయి చూడ్డానికి మాత్రం. అంటారు కదా మేడి పండు చూడు మేలిగుండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అని. సో ఆ కాయలు చూడ్డానికి మాత్రం సూపర్గా ఉన్నాయి. దాంట్లో అన్ని పురుగులే ఉంటాయంటండి. చెట్టు నిండా ఉన్నాయండి ఆ కాయలు మాత్రము. నేను ఎప్పుడు చూడలేదు మేడి చెట్టు. ఇదేమో సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అండి. పుట్ట ఉందండి, కిందికి పుట్ట ఉంది, పైన సుబ్రహ్మణ్య స్వామిని ప్రతిష్ఠ చేశారు. చూడండి అమ్మవారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. ఈ స్వామిని దర్శించుకున్నాక అండి మెల్లగా వెళ్ళి కూర్చొని ప్రసాదం తినేసి వెళ్ళామండి మేము. చూడండి బయటికి వచ్చేసాము. సాయిబాబా గుడికి వచ్చామండి. సాయిబాబా కూడా ఎంత బాగున్నారండి అసలు. గురు పౌర్ణమి వేడుకలు ఉన్నాయి కదండి నెక్స్ట్ థర్స్డే రోజు. సో బాబా అవి బాగుందండి కింద బాబా గుడి. ఇది ఎంట్రన్స్లో ఉందండి. ఇది మెయిన్ గుడి అండి. బాబా వారు ఎంత బాగున్నారండి. అన్నీ చూడండి కలశ చెంబులు, వీటితో అభిషేకం చేస్తారు కదా పౌర్ణమి రోజు. బాబా గారైతే ఎంత ముద్దుగా ఉన్నారండి కూర్చొని, అసలు చాలా బాగుందండి సాయిబాబా.